ప్రపంచ వార్తలను మీకు ప్రపంచ వార్తలను మీకు.
LS9 Janata news కు స్వాగతం. వార్తలు చదువుతున్నది శనగ రామచంద్రరావు. ప్రాణాలకు చేటు చేస్తున్న ఆగి ఉన్న లారీలు, భారీ వాహనాల పార్కింగ్. జాతీయ రహదారిలో అడుగడుగునా రాత్రి పగలు తేడా లేకుండా పార్కింగ్లు. భద్రాద్రి కలెక్టరేట్ సాక్షిగా నో పార్కింగ్ బోర్డులు ఉన్నా అక్కడే పార్కింగ్ చేస్తున్న భారీ వాహనాలు. జాతీయ రహదారిలో వెలగని వీధి లైట్లు కూడా ప్రమాదాలకు కారణం. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచలోని పలు ప్రాంతాల్లో జాతీయ రహదారి ప్రక్కన లారీలు నిలుపు చేయడం వల్ల ప్రమాదాలు తలెత్తుతున్నాయి. రాత్రి సమయంలో రోడ్డు పక్కన నిలుపు చేయడం వల్ల ఆగి ఉన్న లారీలు రన్నింగ్లో ఉన్నాయా, ఆగి ఉన్నాయా అనే విషయం అర్థం కాని పరిస్థితిలో వచ్చిపోయే వారికి కన్ఫ్యూజన్గా మారాయి. పాల్వంచ నుంచి పాత పాల్వంచ, జెన్కో కాలనీ, ఎన్ఎండిసి స్పాంజేరన్, నవభారత్, కలెక్టరేట్, కేఎస్ఎం మీదుగా ఇల్లందు క్రాస్ రోడ్డు వరకు రాత్రి సమయంలో రోడ్డు ప్రక్కన అడుగడుగునా లారీలు వరుస క్రమంలో నిలిపిచేసి ఉంటున్నాయి. ఇల్లందు క్రాస్ రోడ్ నుంచి వయా అన్సెట్పల్లి, బొమ్మనపల్లి, హేమచంద్రపురం మీదుగా కొత్తగూడెంలోని పోస్ట్ ఆఫీస్ సెంటర్కి వెళ్ళి అక్కడి నుంచి విజయవాడ, ఖమ్మం వైపు వెళ్లే అవకాశం ఉన్నప్పటికీ లారీల డ్రైవర్లు ఉద్దేశపూర్వకంగా లారీలను పాల్వంచ నుంచి ఇల్లందు క్రాస్ రోడ్డు వరకు తమకు ఇష్టం వచ్చిన విధంగా నిలిపిచేయడం వల్ల రోడ్డు ప్రమాదాలు తలెత్తుతున్నాయి. కలెక్టరేట్ ఎదుట నో పార్కింగ్ బోర్డులు ఉన్నప్పటికీ ఆ ప్రదేశంలో కూడా లారీలు నిలుపు చేస్తున్నారంటే పరిస్థితి ఏ విధంగా ఉందో అర్థం చేసుకోవచ్చు. జాతీయ రహదారిలో నిబంధనలకు విరుద్ధంగా లారీలు, భారీ వాహనాలు పార్కింగ్ చేస్తున్నప్పటికీ సంబంధించిన యంత్రాంగం నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరిస్తున్నాయి. ఎదురుగా ఏదైనా వాహనం ఉంటే దాన్ని తప్పించుకొని పక్క నుంచి వెళ్లాలన్నా కూడా ఆ లారీలు, భారీ వాహనాల వల్ల ప్రమాదాలు తలెత్తే అవకాశాలు లేకపోలేదు. వాహనదారులు ప్రాణాలకు చేటు చేస్తున్న ఈ లారీల అక్రమ పార్కింగ్ జాతీయ రహదారి ప్రక్కన యథేచ్ఛగా జరుగుతున్నప్పటికీ అధికార యంత్రాంగం పట్టించకపోవడంలో ఆంతర్యం ఏమిటో అర్థం కాని విధంగా ఉంది. పాల్వంచ పట్టణం పాత పాల్వంచలో ఈరోజు రాత్రి ఇదే రీతిలో ఆగి ఉన్న లారీని ఒక బైక్ ఢీకొట్టడానికి ఇలాంటి నిబంధనలకు విరుద్ధంగా చేస్తున్న పార్కింగ్లే ప్రాణాలు హరించే విధంగా రూపుదాలుస్తున్నాయి.
LS9 Janata న్యూస్కు స్వాగతం. వార్తలు చదువుతున్నది శనగ రామచంద్రరావు. ప్రాణాలకు చేటు చేస్తున్న ఆగి ఉన్న లారీలు, భారీ వాహనాల పార్కింగ్. జాతీయ రహదారిలో అడుగడుగునా రాత్రి పగలు తేడా లేకుండా పార్కింగ్లు. భద్రాద్రి కలెక్టరేట్ సాక్షిగా నో పార్కింగ్ బోర్డులు ఉన్నా అక్కడే పార్కింగ్ చేస్తున్న భారీ వాహనాలు. జాతీయ రహదారిలో వెలగని వీధి లైట్లు కూడా ప్రమాదాలకు కారణం. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచలోని పలు ప్రాంతాల్లో జాతీయ రహదారి ప్రక్కన లారీలు నిలుపు చేయడం వల్ల ప్రమాదాలు తలెత్తుతున్నాయి. రాత్రి సమయంలో రోడ్డు పక్కన నిలుపు చేయడం వల్ల ఆగి ఉన్న లారీలు రన్నింగ్లో ఉన్నాయా, ఆగి ఉన్నాయా అనే విషయం అర్థం కాని పరిస్థితిలో వచ్చిపోయే వారికి కన్ఫ్యూజన్గా మారాయి. పాల్వంచ నుంచి పాత పాల్వంచ, జెన్కో కాలనీ, ఎన్ఎండిసి స్పాంజేరన్, నవభారత్, కలెక్టరేట్, కేఎస్ఎం మీదుగా ఇల్లందు క్రాస్ రోడ్డు వరకు రాత్రి సమయంలో రోడ్డు ప్రక్కన అడుగడుగునా లారీలు వరుస క్రమంలో నిలుపు చేసి ఉంటున్నాయి. ఇల్లందు క్రాస్ రోడ్ నుంచి వయా ఇసట్పల్లి, బొమ్మనపల్లి, హేమచంద్రపురం మీదుగా కొత్తగూడెంలోని పోస్ట్ ఆఫీస్ సెంటర్కి వెళ్ళి అక్కడి నుంచి విజయవాడ, ఖమ్మం వైపు వెళ్ళే అవకాశం ఉన్నప్పటికీ లారీల డ్రైవర్లు ఉద్దేశపూర్వకంగా లారీలను పాల్వంచ నుంచి ఇల్లందు క్రాస్ రోడ్డు వరకు తమకు ఇష్టం వచ్చిన విధంగా నిలుపు చేయడం వల్ల రోడ్డు ప్రమాదాలు తలెత్తుతున్నాయి. కలెక్టరేట్ ఎదుట నో పార్కింగ్ బోర్డులు ఉన్నప్పటికీ ఆ ప్రదేశంలో కూడా లారీలు నిలుపు చేస్తున్నారంటే పరిస్థితి ఏ విధంగా ఉందో అర్థం చేసుకోవచ్చు. జాతీయ రహదారిలో నిబంధనలకు విరుద్ధంగా లారీలు, భారీ వాహనాలు పార్కింగ్ చేస్తున్నప్పటికీ సంబంధించిన యంత్రాంగం నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరిస్తున్నాయి. ఎదురుగా ఏదైనా వాహనం ఉంటే దాన్ని తప్పించుకొని పక్క నుంచి వెళ్లాలన్నా కూడా ఆ లారీలు, భారీ వాహనాల వల్ల ప్రమాదాలు తలెత్తే అవకాశాలు లేకపోలేదు. వాహనదారులు ప్రాణాలకు చేటు చేస్తున్న ఈ లారీల అక్రమ పార్కింగ్ జాతీయ రహదారి ప్రక్కన యథేచ్ఛగా జరుగుతున్నప్పటికీ అధికార యంత్రాంగం పట్టించకపోవడంలో ఆంతర్యం ఏమిటో అర్థం కాని విధంగా ఉంది. పాల్వంచ పట్టణం పాత పాల్వంచలో ఈరోజు రాత్రి ఇదే రీతిలో ఆగి ఉన్న లారీని ఒక బైక్ ఢీకొట్టడానికి ఇలాంటి నిబంధనలకు విరుద్ధంగా చేస్తున్న పార్కింగ్లే ప్రాణాలు హరించే విధంగా రూపుదాలుస్తున్నాయి. LS9 Janata న్యూస్కు స్వాగతం. వార్తలు చదువుతున్నది శనగ రామచంద్రరావు. ప్రాణాలకు చేటు చేస్తున్న ఆగి ఉన్న లారీలు, భారీ వాహనాల పార్కింగ్. జాతీయ రహదారిలో అడుగడుగునా రాత్రి పగలు తేడా లేకుండా పార్కింగ్లు. భద్రాద్రి కలెక్టరేట్ సాక్షిగా నో పార్కింగ్ బోర్డులు ఉన్నా అక్కడే పార్కింగ్ చేస్తున్న భారీ వాహనాలు. జాతీయ రహదారిలో వెలగని వీధి లైట్లు కూడా ప్రమాదాలకు కారణం. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచలోని పలు ప్రాంతాల్లో జాతీయ రహదారి ప్రక్కన లారీలు నిలుపు చేయడం వల్ల ప్రమాదాలు తలెత్తుతున్నాయి. రాత్రి సమయంలో రోడ్డు పక్కన నిలుపు చేయడం వల్ల ఆగి ఉన్న లారీలు రన్నింగ్లో ఉన్నాయా, ఆగి ఉన్నాయా అనే విషయం అర్థం కాని పరిస్థితిలో వచ్చిపోయే వారికి కన్ఫ్యూజన్గా మారాయి. పాల్వంచ నుంచి పాత పాల్వంచ, జెన్కో కాలనీ, ఎన్ఎండిసి స్పాంజేరన్, నవభారత్, కలెక్టరేట్, కేఎస్ఎం మీదుగా ఇల్లందు క్రాస్ రోడ్డు వరకు రాత్రి సమయంలో రోడ్డు పక్కన అడుగడుగునా లారీలు వరుస క్రమంలో నిలిపిచేసి ఉంటున్నాయి. ఇల్లందు క్రాస్ రోడ్ నుంచి వయా అనిశెట్టిపల్లి, బొమ్మనపల్లి, హేమచంద్రపురం మీదుగా కొత్తగూడెంలోని పోస్ట్ ఆఫీస్ సెంటర్కి వెళ్ళి అక్కడి నుంచి విజయవాడ, ఖమ్మం వైపు వెళ్ళే అవకాశం ఉన్నప్పటికీ లారీల డ్రైవర్లు ఉద్దేశపూర్వకంగా లారీలను పాల్వంచ నుంచి ఇల్లందు క్రాస్ రోడ్డు వరకు తమకు ఇష్టం వచ్చిన విధంగా నిలుపు చేయడం వల్ల రోడ్డు ప్రమాదాలు తలెత్తుతున్నాయి. కలెక్టరేట్ ఎదుట నో పార్కింగ్ బోర్డులు ఉన్నప్పటికీ ఆ ప్రదేశంలో కూడా లారీలు నిలుపు చేస్తున్నారంటే పరిస్థితి ఏ విధంగా ఉందో అర్థం చేసుకోవచ్చు. జాతీయ రహదారిలో నిబంధనలకు విరుద్ధంగా లారీలు, భారీ వాహనాలు పార్కింగ్ చేస్తున్నప్పటికీ సంబంధించిన యంత్రాంగం నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరిస్తున్నాయి. ఎదురుగా ఏదైనా వాహనం ఉంటే దాన్ని తప్పించుకొని పక్క నుంచి వెళ్లాలన్నా కూడా ఆ లారీలు, భారీ వాహనాల వల్ల ప్రమాదాలు తలెత్తే అవకాశాలు లేకపోలేదు. వాహనదారులు ప్రాణాలకు చేటు చేస్తున్నా.